ఈ సినిమాలో అన్ని ఇరుకు అని మాకు తెలుసు. బట్ దిల్ రాజు గారిని అంటే నేను ఎవ్రీథింగ్ ఫైట్ ఇరుకు, కెమిస్ట్రీ ఇరుకు, ఎవ్రీథింగ్.
అన్నీ ఇరుక్కోవాలి. ఓకే ఓకే
మేము ఈ మధ్యకాలంలో అలా తమిళ్ కూడా నేర్చుకుంటున్నాం రాజు గారి వల్ల.
ఓకే
సో రాజు గారిని మీరు ఇమిటేట్ చేయాలి. ఫస్ట్ అక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం, దాని తర్వాత అక్కడ నుంచి క్వశ్చన్స్ వస్తాయి.
సరే, ఇప్పుడు ఎలా ఉంటుంది రాజుగారు ఎడిటింగ్ రూమ్ లో సినిమా చూశాక ఆయన రియాక్షన్ అది బెటర్ కదా.
ఏది
అది బెటర్. ఇదైతే కరెక్ట్, ఇదైతే కరెక్ట్, సూపర్. చేతులు కట్టుకో. అమేజింగ్ అమేజింగ్,
ఇలా ఇలా చేస్తారు
అసలు
వండర్ఫుల్.
ఎగ్జాక్ట్లీ.
ఆశు అసలు చింపేసావు.
అన్న, ఏదో ట్రై చేస్తున్నా.
అఫ్కోర్స్ మనమే ఆ మాత్రం సావాసం చేస్తుంటే చిన్నప్పటి నుంచి వస్తాడు, ఇంకా చేయకపోతే కదా.
కాదు మా
ఎక్కువ ఎక్కువ జర్నీ కదా.
అంటే ఈ సినిమాలో ఎడిటింగ్ రాజుగారితో రాజుతో పాటు ఎక్కువ కూర్చున్నాను.
అదే కదా.
సో ఫస్ట్ ఏంటంటే పెన్ను పేపర్ వచ్చేయాలి.
టిష్యూ టిష్యూ సీరా టిష్యూ.
బట్ ఇప్పుడు అనిల్ గారు మీరు ఒకవేళ ఆశీష్ని అడిగితే, ఎందుకంటే మంచి హీరోస్ని డైరెక్ట్ చేశారు అండ్ చూసారు, బట్ తను కంటెంట్ ఏదైతే బయటకు వచ్చిందో ఆ కంటెంట్ మీరు ఇప్పటికే వాచ్ చేశారు. సో తను ఏమన్నా అడగాలంటే మీరేం అడుగుతారు?
ఇద్దరిలో ఫస్ట్ ఎవరితో డైరెక్ట్ చేయాలని కోరిక? మా ఇద్దరిలో ముందు ఎవరు అనుకుంటున్నారు?
నేను అదే క్వశ్చన్ నేను కూడా అడగబోయా. ఇద్దరు ఒకటేసారి చేస్తామంటే ఫస్ట్ ఎవరిని చూస్ చేసుకుంటావు?
దీనికి నాకు షేర్ తీస్తారు.
అంటే నేను ఒక స్కెడ్యూల్ ఇక్కడ చేసి వచ్చి ఇంకో స్కెడ్యూల్ ఇక్కడ చేస్తాను parallel.
ఓ ప్యారలర్గా చేస్తాడు అమ్మాయి.
ఫస్ట్ షెడ్యూల్ ఎక్కడ చేస్తావు?
First schedule morning six to six మీకు చేసి evening six to six.
ఓ ఆ రోజు నైట్ కాల్
నువ్వంటే నేను నైట్ కనెక్ట్ అయిపోతాను. ఎందుకంటే
అన్న ఇందాకేమనుకున్నావు, నీ మీద నాకేంది, నా మీద నీకు.
కాదు తమ్ముడు, your hard working అని చెప్తున్నాను నేను.
అయితే ఓకే,
బా
ఇప్పుడే కదా మీరు ఇద్దరు పంచులు వేసుకొని అన్నారు,
అవును,
అదే కదా.
ఏమన్నా అంటే అక్కడే వేస్తా అన్నారు, కాకపోతే ఇక్కడే పడుతున్నారు.
అవును,
Okay, so first
that's a smart answer mister Ashish.
Thank you అన్న.
నిజంగా నీకే అనిపించిందా హీరో అవ్వాలని, లేకపోతే దిల్రాజు గారు కానీ శిరీష్ కానీ అమ్మా ఇంకా చచ్చిపోతున్నారా బాబు హీరోలు చుట్టూ తిరగలేక మన ఫ్యామిలీ హీరోని రెడీ చేయాలి అని ఏమన్నా అన్నారా?
అలా అయితే లేదు, నేను నేను వెళ్ళి ఫస్ట్ చెప్ నేను నాకు ఫస్ట్ డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అన్న.
ఎప్పుడు ఏజ్లో అనిపించింది ఆశీష్? ఎప్పుడు నీలో హీరో నువ్వు చూసుకున్నావు ఫస్ట్?
సో
చూసేవాడు నేను మన సంగీతంలో అక్కడ ఇక్కడ ఎరగదీసేవాడు.
యా సో ఆర్యా మూవీ చూసి, ఆర్యా మూవీకి డ్యాన్స్ ప్రాక్టీస్లు బన్నీ అన్న ఇవన్నీ చేసేటప్పుడు ఇన్స్పైర్ అయ్యేవాడిని. ఎందుకంటే న్యూ ఇయర్ రోజు కూడా నేను మేము అందరం పిల్లలం అందరం ఆడుకుంటుంటే ఆయన పక్క రూమ్లో థర్టీ ఫస్ట్ నైట్ సాంగ్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నారు. అంటే ఇంత డ్యాన్స్ ఇంత పిచ్చున్న వాళ్ళు ఇలా చేస్తారని అలా నాకు డ్యాన్స్ మీద స్టార్ట్ అయింది ఫస్ట్. దాని తర్వాత సెట్స్కి వెళ్ళడం అవన్నీ చూసి నాకు పెద్ద సినిమాలంటే ఇంట్రెస్ట్ కలిగింది, కానీ యాక్టింగ్ మీద అంత ఇంట్రెస్ట్ కలగలేదు. కానీ వన్ ఫైన్ డే నాకు అనిపించింది I want to act. నాకు ఎందుకు వచ్చిందో ఆ రీజన్ కూడా తెలియదు.
ఏ ఏజ్లో అనిపించింది?
I think fourteen or fifteen. దాని తర్వాత రాజుగారికి చెప్పగానే నేను మొహం చూసుకున్నావు అద్దంలో అని అడిగారు. నీ బాడీ అప్పుడు మనం నై బాగా నడితే ఒకరోజు వచ్చి మాట్లాడతా అని చెప్పి మొత్తం ప్రాపర్గా సెట్ అయ్యి మేక్ ఓవర్ అయ్యి, అప్పుడు కూడా
మొత్తం మేక్ ఓవర్.
సరే లుక్స్ బాగుంటే యాక్టర్ అయిపోతారా అని అడిగారు. అంటే అప్పుడు నేను యాక్టింగ్ కోర్సులన్నీ చేసి ఒక షో రీల్ చూపించి అప్పుడు దాని తర్వాత వచ్చా. నాకు ఒక seven years process అయింది.
So almost so almost బయట వాళ్ళలాగే ఆడిషన్స్ చేయాల్సిన అన్నీ చేసావు, లుక్ టెస్ట్లు చేసావు, ప్రాక్టీసులు చేసావు, డ్యాన్సులు చేసావు, అన్నీ చూపించావు. I just want know that. ఎందుకంటే నేను రౌడీ బాయ్స్ ఫస్ట్ సాంగ్ చూపించాడు నాకు రాజన్న. సాంగ్ చూసినప్పుడు చాలా ప్రొఫెషనల్గా అనిపించింది నాకు సాంగ్. సో అప్పుడు నేను అడిగా, తన ఇంట్రెస్ట్ అని వచ్చినట్టున్నాడు, మీరు కాదు కదా ఫోర్స్ చేసింటే చేసా, మాకు సంబంధం, ఇన్ఫాక్ట్ నేను డిస్కరేజ్ చేశా అని చెప్పాడు. So I want to know that. రాజుగారు ఒక కథ విపరీతంగా నమ్మి, మరి ఆశీష్ కథ పగిలిపోయిందిరా ఒకసారి ఇను అని పంపించాడు నీ దగ్గరికి, నీకు నచ్చలేదు అనుకో, రాజుగారికి ఏం చెప్తారు, ఎలా చెప్తారు?
అంటే నాకు రాజు గారికి ఆ మాత్రం బాండింగ్ ఉందన్న, నచ్చకపోతే నచ్చకపోతే నచ్చలేదని చెప్తాను.
ఒకవేళ నచ్చకపోతే, నచ్చలేదు మరి మీకు ఎందుకు నచ్చింది లేదా,
నాకు నచ్చలేదు చిచ్చా, మేబీ నా పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్ కాదేమో అని. కానీ రాజుగారి దగ్గర ఉన్న బెస్ట్ థింగ్ ఏంటంటే ఎందుకు నచ్చలేదో దానికి కూడా రీజన్స్ చెప్పు, నీకు ఏ పాయింట్ నచ్చలేదు అది విని నాలో ఫ్లా ఉందా, అసలు కథలో ఫ్లా ఉందా, లేకపోతే ఈడ్లో ఫ్లా ఉందా అని ఒక డిస్కషన్ పెడతారు. So I'm open to tell. నచ్చకపోతే నచ్చలేదు
నీకు నచ్చకపోయినా చెయ్యి, ఇన్నేళ్ళు ఇక్కడ ఈ ఇండస్ట్రీలో నా జడ్జిమెంట్ నన్ను నమ్ము అన్నప్పుడు ఏం చేస్తావు?
అప్పుడు మిమ్మల్ని వచ్చి అడుగుతాను చేయొచ్చా అంటే మీ మీ ఇన్పుట్
ఇంటర్వ్యూలో కమిట్ అవుతున్నావు, ఖచ్చితంగా నన్ను వచ్చి అడగాలి.
డెఫినెట్గా.
ఓకే
డెఫినెట్గా ఫస్ట్ అసలు హరీష్ గారిని అండ్ అనిల్ గారిని ఎక్కడ చూడడం జరిగింది? సో వాళ్ళిద్దరిలో నచ్చిన క్వాలిటీస్ ఏంటి, నచ్చని క్వాలిటీస్ ఏంటి? డేర్ కాబట్టి చెప్పేయచ్చు ఆశీష్, చెప్పేయచ్చు.
నాకు నచ్చని క్వాలిటీస్ డైరెక్టర్లో ఎప్పుడు కనిపించదు అంటే ఇప్పుడుకి.
ఓకే
బాయ్, ఇవాళ long way to go.
And and Harish Shankar అన్న, అనిల్ అన్న అంటే ఇప్పుడు ఒక మార్క్ ఇండస్ట్రీలో. అంటే ఇప్పుడు మేము వచ్చే కొత్త డైరెక్టర్స్కి హరీష్ అన్న డైరెక్షన్లో ఒక హీరో పడితే ఒక ఎలివేషన్ ఉంటుంది, అంటే ఒక మాస్ అపీల్ ఉంటుంది. అండ్ అనిల్ అన్న దగ్గర పడితే ఆడియన్స్ కామెడీ టైమింగ్కి ఏ ఎవరైనా మ్యాచ్ చేపిచ్చేస్తాడు. సో ప్రతి ఆస్పైరింగ్ యాక్టర్కి Harish Shankar అన్న కానీ అనిల్ అన్న కానీ ఏదో ఒక్క సినిమా పడాలి వీళ్ళతో, మనం ఒక స్టేజ్ పెరుగుతాం అనే వాళ్ళకి నేను బ్యాడ్ క్వాలిటీస్ అని ఏం లేవు నాకు.
ఓకే సరే, ఎప్పుడు కలవడం జరిగింది పర్సనల్గా హరీష్ గారిని?
ఫస్ట్ అన్న నేను రామయ్య వస్తావయ్యా అప్పుడు కలిసాను.
ఓకే, ఏజ్ ఎప్పుడు ఎంత ఆశీష్?
ఇప్పుడు నేను ఎయిటీన్.
నేను రాజన్న ఇంట్లో ఒకసారి సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది, అప్పుడు ఇంకా రామయ్య స్టార్ట్ కాలేదు, అప్పుడు నేను ఫస్ట్ టైం కలిసాను ఆశీష్ని.
ఓకే ఓకే, అప్పట్లో కనిపించా మీకు ఆ షార్ప్నెస్ hero?
నేను అప్పుడు అడిగే కూడా రాజన్నని, ఏమన్నా అప్పుడు మా ఆశీష్ ఎక్కువ బ్రాండెడ్ క్లోత్స్ వేసేవాడు ఎక్కువ, ఏంటి మనోడు బాగా స్టైల్గా ఉన్నాడు, మనకు ఖర్చు ఉందా ఫ్యూచర్లో అన్నా. ఏ అవేం లేవు అవేం లేవు అతను. అప్పుడు అసలు ఆ థాట్ కూడా లేదు, మేబీ తను చెప్పున్నాడు అప్పటికి బేసిక్గా.
ఓకే ఓకే, అండ్ అనిల్ గారిని ఎక్కడ కలిసారు?
అనిల్ ఫస్ట్ Subrahmanyam for sale first Subrahmanyam for Supreme sorry sorry Supreme sorry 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 అన్న సుప్రీం దాంట్లో కాదు.
Subrahmanyam నేను చేశాను.
Supreme shoot నాకు సుప్రీం
okay, అక్కడ కలవడం జరిగింది.
యాక్చువల్లీ అందరినీ
జరిగేటప్పుడే తను ఒక డ్యాన్స్ రీల్ కృష్ణాష్టమి షూటింగ్ స్పాట్లో ఒక డ్యాన్స్ చేస్తున్నాడు. అది ఆ సినిమా ఎండ్ టైటిల్స్లో కూడా ఉందనుకుంటా, రోలింగ్ టైటిల్స్ ఏదో వేశారు, చిన్న షార్ట్ ఏదో చేశాడు.
యా ఒక చిన్న షార్ట్
అప్పుడు నాకు తన డ్యాన్స్ చూపించారు శిరీష్ గారు. అప్పుడు అనుకున్నాను డెఫినెట్లీ ఫ్యూచర్లో ప్రవేశం ఆరంగరేటం ఉంది, అది ఎప్పుడు వద్దు అనేది అనుకున్నాం.
ఓకే,
బట్ కొద్దిగా టైం తీసుకున్నాను, నేను ఇంకా త్వరగా
రైట్,
మా ఇద్దరి సినిమాల గురించి చెప్పాడు గుర్తొచ్చింది.
అవుతారు అనుకున్నాను.
మా ఇద్దరు సినిమాలలో, నా సినిమాల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ సినిమాలో నేను ఉంటే బాగుండు అనిపించిన సినిమా ఏంటి?
మిరపకాయ.
క్వశ్చనే పూర్తవాలా.
ఎనీ టైం అన్న మిరపకాయ. ఇప్పటికీ నేను మిరపకాయ అనే సినిమా మళ్ళీ మళ్ళీ చూస్తాను.
కరెక్ట్, సూపర్.
అంటే అందులో ఉన్న అంటే ఒక డిఫరెంట్ మూవీ.
ఇక్కడ సినిమాలో Anil గారి సినిమాలో
F two
ఎఫ్
ఎఫ్ టూలో
ఎఫ్ త్రీ కాదు, ఎఫ్ టూ.
ఎఫ్ టూ
ఎఫ్ టూలో ఏ క్యారెక్టర్?
నాకు ఏదైనా పర్లేదు అన్న, అంటే వరుణ్ తేజ్ క్యారెక్టర్ అనలేదు నేను.
అంటే వెంకీ మామదా?
నాకు అంటే ఆ యంగ్స్టర్ క్యారెక్టర్ నేనుంటే అంటే నాకు ఉండాలి. అంటే వరుణ్ అన్న ఆబ్వియస్లీ చాలా బాగా చేశారు, కానీ మనం అనుకుంటా గారు నాకు కూడా ఈ క్యారెక్టర్ ఉంటే బాగుండు అలా.
రైట్. సో నేను ఇందాక ఆశీష్ని ఆల్రెడీ క్వశ్చన్ అడిగాను, love me if you dare అన్నప్పుడు డెఫినెట్లీ జీవితంలో ఎప్పటికప్పుడు డేర్ చేయాల్సి వస్తుంది. అలా డేర్ చేసిన సందర్భాలు ఏమన్నా మీరు బాగా
కాలేజీలోనే కూడా వారం కోసం డేర్ చేసేవాళ్ళం.
డేట్ అన్నట్టు అనిపించిందా మీకు, డేర్ అన్నట్టు అనిపించిందా?
డేర్ అండి, వారం కోసం డేర్ చేసేవాళ్ళం.
ఓకే, వారానికి ఒకసారి డేట్ చేసేవాళ్ళం అన్నట్టు.
Dare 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 D A R E dare.
Dare dare dare
వారం కోసం డేర్ చేసేవాళ్ళు.
దేనికి డేర్ అన్నా?
ఈ రకరకాలుగా ఈ చేతులు వదిలిపెట్టి బైక్ మీద వెళ్ళడం అని, అది డేరే కదా. నువ్వేం ఆలోచించావు నాకు తెలుసు. ఆ అప్పట్లో మాకు five hundred M L Thums Up ఉండేది. Five hundred M L Thums Up single bottoms అప్లో finish చేయాలని ఇలాంటి డేర్ చాలా ఉండేవి.
ఓ ఓ ఓకే,
సో అందుకే వారంకి ఒకసారి అన్నా.
డేర్ అంటే పర్టికులర్గా నేను వాటి జోలికి పెద్దగా వెళ్ళేవాడిని కాదు.
ఆయన కూడా వాటి జోలికి వెళ్ళలేదు యాక్చువల్లీ. ఆయన థమ్స్
చెప్పాడుగా బైక్ వదిలేసి నడపడం మన కొద్దిగా
ఓకే
ఆ జోలికి వెళ్ళేవాడు కాదు, యాక్షన్ కాదు అతను.
కెమెరాలో
నాకు
యాక్షన్ కాదు అతను అన్నా నేను, ఎంటర్టైన్మెంట్ అతను.
అది Okay
entertainment.
నీ బుర్రలో అంతా బూతు పెట్టుకొని ఏది మాట్లాడి అతను యాక్షన్ కాదంటే ఎంటర్టైన్మెంట్ అనుకోవాలి, కామెడీ అనుకోవాలి.
ఓకే.
అలానే అనుకున్నాం.
మరి ఇలా నవ్వుతారేంటి అలా అనుకుంటే తలపించు.
అంటే బేసిక్గా డేర్ అంటే పర్సనల్ లైఫ్లో ఎక్కువ డేర్ చేసింది ఏమి లేదు.
ఓకే,
సినిమాలకు వెళ్ళడం, క్రికెట్ ఆడుకోవడం, బట్ డేరింగ్ స్టెప్స్ ఏవి నేను చేసుకోలేదు.
రైట్. మీరు ఇందాక అన్నారు మీ దగ్గరికి రావాలంటే డెఫినెట్గా ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఆ బిలీవబిలిటీ అనేది ఆడియన్స్ వైపు నుంచి ఉండాలి, అలాంటి హీరోస్తో డైరెక్ట్ చేస్తాను. సో డెఫినెట్గా ఒక న్యూ కమర్తో డైరెక్ట్ చేయాలంటే Harish Shankar ఎస్ అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అంటే నేను సాయిధరమ్ తేజ్ సినిమా చేసినప్పుడు అప్పుడు ఏ సినిమా రిలీజ్ అవ్వాలి తనది నేను అనౌన్స్ చేసినప్పుడు, సుబ్రహ్మణ్యం అనౌన్స్ చేసినప్పుడు అలా ఏం లేదు.
ట్రూ.
నాకు అతని ఎనర్జీ నచ్చింది.
ఓకే ఓకే,
రే ఒక ట్రైలర్ రిలీజ్ అయింది అంతే. ఆ ట్రైలర్లో తేజ్ ఎనర్జీ విపరీతంగా నచ్చింది కాబట్టి నేను కనెక్ట్ అయిపోయాను. So basically I connect to that kind of energy. And Rowdy బాయ్స్లో మనోడిది ఒక సాంగ్ను షర్ట్లెస్ ఒక బేస్బాల్ బ్యాట్ పట్టుకున్న ఫైట్ ఉంటుంది, అది బాగా నచ్చింది డెఫినెట్గా. సో నథింగ్ అంటే నా వరకు నేను వరుణ్ తేజ్తో చేసినా లేకపోతే సాయిధరమ్తో చేసినా చిన్న పెద్ద అని కాదు, నేను ఆ పాటికి వాళ్ళకంటే పెద్ద హీరోతో చేసే కాబట్టి చెప్తున్నాను example. It's doesn't mean that they are small heroes.
Got true.
I believe in energy, I believe in the connection అంతే.
రైట్.
మార్కెట్ ఎంత ఉంది, బిజినెస్ ఎంత ఉంది, ఏమని నేను పెద్దగా ఆలోచించాను.
Right. You know దెయ్యంతో ప్రేమ, అసలు ఎప్పుడైనా ఇలాంటి థాట్స్ ఎప్పుడైనా వచ్చాయా? అసలు ఇలాంటి ఐడియా మీకు ఎప్పుడైనా తట్టిందా?
మనోడికి అలాంటి థాట్స్ ఎప్పుడు రావు, అలాంటి థాట్స్ ఎప్పుడు రావు.
సరే ఇప్పుడు నీ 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 ఆన్సర్లు నేను కాదన్నా, నీ ఒకటి పెట్టుకుందా ఇక నుంచి నీ క్వశ్చన్ నేను ఆన్సర్ చెప్తా, నా క్వశ్చన్ నువ్వు చెప్తా.
నేను ఏమన్నా కాదే మనోడికి అలాంటి థాట్స్ రా. ఓకే సరే, ఇంకో రూల్ పెట్టాడు ఇప్పుడు. ఓకే ఓకే
కాదు, ఇది ఆశీష్ రోస్టింగ్ లో లేదు, ఇది కంప్లీట్లీ అనిల్ గారే.
మేము కాదు ముందే అనుకున్నాం తెలుసా, తమ్ముడు రాగానే చెప్పాడు స్టేట్మెంట్, తమ్ముడు ఇక మన ఇద్దరు ఒకరి మీద ఒకరు వేసుకోవద్దు, మనం మనం వాళ్ళని ఆడుకోవాలన్నాడు. వచ్చాక ఏమైంది అసలు అంతే.
అలా అంటాను నేను. ఆశీష్ ఎవరు? More than my brother.
అదే ఇప్పుడు అర్థమైంది నాకు నువ్వు ఆ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చావు.
నేను అలా అంటానా, ఆడుకుందాం అంటాను, అలాగే తప్పు కదా.
యా, హరీష్ గారు ఏంట ఏదంటారు?
దయ్యం ఏదో లవ్ స్టోరీ అడుగుదాం.
సరే చెప్పు, ఇప్పుడు ఏం చెప్పమంటావు అన్నా?
లవ్ స్టోరీయా క్వశ్చన్
ఏమని పెట్టాను
ఏదో ఒకటి
ఒప్పుకోం మేము, అలా కాపీ ఆన్సర్స్ ఒప్పుకోం మేము, మీరు ఒరిజినాలిటీ కావాలి మాకు.
ఏదో ఏమడిగారు అర్థం కాలేదు. దయ్యాన్ని
సో అలా ఇలాంటి థాట్ అంటే ఇలాంటి ఐడియా కానీ లేకపోతే ఇలాంటిది ఎప్పుడైనా ఎక్కడైనా చదవడం కానీ ఏమైనా జరిగిందా అసలు?
అంటే నేను అక్కడ చదవలేదు, బట్ దయ్యాన్ని ప్రేమించడం అంటే అసలు అది టోటల్గా యాంగిలే డిఫరెంట్గా ఉంది. మరి చూడాలి ఇలా అది దయ్యాన్ని ప్రేమించడం అంటే అసలు కనపడద్దా, అది విజువల్గా ఎగ్జిస్ట్ అవుద్దా, మనిషి ఉంటుందా అసలు? ట్రైలర్లో చూస్తేనే మనోడు ఏకంగా రెండు స్టెప్పులు ఎదిగి దాంతో డ్యూయట్లు కూడా పాడుతున్నాడు.
కరెక్ట్,
సో అది చూస్తే కానీ తెలీదు. I'm very excited అసలు దయ్యంతో లవ్ స్టోరీ, దయ్యంతో రొమాన్స్ ఎలా ఉండిపోతుంది.
అది అయిపోయింది, స్టోరీ అండ్ రొమాన్స్ అయిపోయింది, మనం విడుదలకి సిద్ధంగా ఉంది సో ట్వంటీ ఫిఫ్త్కి. కాకపోతే మీరు చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. అఫ్కోర్స్ అక్కడ దెయ్యంలాగే కదా, అలానే ఫీల్ అయ్యి చేయాల్సి వస్తుంది కదా.
అంటే నాకు అరుణ్ ఈ స్టోరీ చెప్పినప్పుడు ఫస్ట్ బ్రో నీ నీ క్యారెక్టర్కి అరుణే చెప్పాడు, అరుణ్ డైరెక్టరే చెప్పాడు.
కథ డైరెక్టర్ చెప్పాడా, రాజుగారు చెప్పారా?
అంటే ఫస్ట్
ఒక్కోసారి రాజుగారు ఏం చేస్తారంటే తన కథ వినేశాక తన నరేషన్ ఇస్తాడు ఒక్కోసారి, అందుకు అడిగి.
లేదు లేదు ఫస్ట్ అరుణే చెప్పాడు. సో అరుణ్ స్టోరీ చెప్పాగానే బ్రో దీంట్లో ఒక హారర్ హారర్ ఎలిమెంట్ ఉంటుంది, ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఒక దయ్యంతో నీకు దయ్యం మీద ఎక్సైట్మెంట్తో పాటు you'll fall in love with her అని నాకు చెప్పగానే, సో నేను ఫస్ట్ రెఫరెన్స్ ఏదన్నా ఒక రెఫరెన్స్ సినిమా ఉందేమో అని వెతికా. నాకు ఎక్కడ అంటే ఎక్కడికి పోతావు చిన్నవాడ ఇవన్నిట్లో దయ్యం అబ్బాయిని లవ్, ఆత్మ వచ్చి లవ్ చేస్తుంది, ఆ పాత దానికి ఒక బ్యాక్ స్టోరీ కూడా ఉంది కాబట్టి.
కరెక్ట్, అవును.
కానీ దీంట్లో ఒక బ్యాక్ స్టోరీ ఉండదు, ఏముండదు. నా క్యారెక్టర్ ఎలాంటిదంటే ఎవడైనా ఏదైనా పని చేయొద్దంటే నేను అదే వెళ్ళి చేస్తాను. సో అండ్ నా పర్స్పెక్టివ్ ఎలా అంటే ఒక చిన్న డైలాగ్లో చెప్తా, మనం ఆల్ మనం దయ్యం దయ్యం అని మాట్లాడతాం, కానీ అదే ఒకటి ఏదైనా పూజలు ఇలాంటి ఫెస్టివల్స్ జరిగినప్పుడు గుడిలో పూనుకుంటే దేవత అంటారు, గుడి బయట పూనుకుంటే దయ్యం అంటారు. సో మనం మనం ఆలోచించే పర్స్పెక్టివ్ మీద ఉంటుంది తప్ప, సో నేను అక్కడ దయ్యం లేదు, ఆమె నా దేవత అని నా క్యారెక్టర్ చెప్తుంది, కానీ ఆడియన్స్ అందరూ దయ్యం అని.
Beautiful
ఒక డైలాగ్తో మొత్తం మనం ఆలోచించే విధానాన్ని మార్చేశారు.
beautiful beautiful congrats to Arun. ఈ పాయింట్ నాకు బాగా నచ్చింది.
Yeah,
and Arun శివుడి భక్తుడు, సో నావన్నీ రుద్రాక్ష, ఓన్లీ బ్లాక్ వేసుకొని ఉంటా, శ్మశానాల్లో తిరుగుతూ ఉంటా. అంటే నేను ఎక్కువ ఎవరితో మాట్లాడను. మా క్యారెక్టర్ కొంచెం చాలా dark but harmless.
okay. And love me teaser చూసారు అండ్ ఆ డైరెక్టర్, న్యూ డైరెక్టర్ అడుగు పెడుతున్నారు తెలుగు చలనచిత్ర సీమలోకి. సో ఎలా అనిపిస్తారు యాజ్ అ డైరెక్టర్గా మీకు ఆ డైరెక్టర్, లవ్ మీ డైరెక్టర్?
అదే ఒక న్యూ డైరెక్టర్ అడుగు పెడుతున్నాం అనిపించింది
నేను ఎవరిని అడిగాను క్వశ్చన్ అనేది.
కాదండి.